యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ మొదటి నుంచి అది వేరే సంగతి కానీ ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నప్పటికీ ప్రతి మగవకి ఉంటుంది కదమ్మా ఒక ఇల్లు కావాలి నాకు ఒక ఒక భర్త కావాలో లేకపోతే నాకు ఒక తోడు కావాలి భర్త అని కాదు నాకు ఒక తోడు కావాలి నేను స్థిరపడాలి ఎంత పరుగులు తీసినా చివరికి నా ఇంటికి వచ్చినప్పుడు నాకు మనిషి ఉండాలని ఆ ఒంటరితనం ఎప్పుడు ఫీల్ అవ్వలేదమ్మా మీరు ఫీల్ అయ్యి దాన్ని ఐ ఐ ఆల్మోస్ట్ కిల్డ్ ఇట్ కిల్డ్ ఇట్ అట్లా సిచువేషన్ ఇన్ ది హౌస్ అంటే ప్రాపర్టీస్కి మా మా మదర్కి మా పిన్నమ్మ గారి బిడ్డ వాడు ఎందుకు పనికిరాడు పిన్నమ్మ కొడుకు వాడికి అలవాటు అయిపోయి వాడు ఫాదర్ మదర్ మా ఫాదర్ మదరు అది చేసుకుంటూ నెగిటివ్గా మొదలెట్టారు అందరి దగ్గర సపోజ్ సంబడీ వాంట్స్ చేసుకుంటే చేసుకుంటానండి రెడీ చేసుకుంటే నేను ఎప్పుడైతే రిలాక్స్ అయ్యి సరే అబ్బా వన్స్ అండ్ ఫర్ ఆల్ నాకు ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు కొంతమంది లాస్ట్గా నాతో ఒకరు చెప్పింది ఏంటంటే కాంచనా యూ విల్ గెట్ నథింగ్ నాట్ ఎ పైసా ఫ్రమ్ దమ్ వన్ డే యూ విల్ ట్రై ఫర్ మే ఐ డూ you may not accept what i say. No. you are not concerned with money. you are full of heart. Of heart. but all the time you'll be thinking of me. so i pray, swami, i tell people who are the mortals who have left once and for all, you are not supposed to disturb the soul because they are, they are somewhere else in different form. apitrusha, amachinapuro, i always say. I am not able to forget because he said there is nothing you can achieve from them. You will not get a pie until today. The cases yes, are going with the same fellow. Tell some, tell some, the same fellow who all these years I have been maintaining all the properties for me, for me to put in on my head. Do I get anything out of it? I eat the same sambar rasam or charu anon, chantaka tapte papu, tinderle But వాళ్ళు ఏం చేసిపోయాడంటేనో కంప్లీట్గాను వీళ్ళు ఎందుకు పనికిరారు అని చెప్పి మొత్తం ఫ్లాట్స్ అనేవి చేసేసి ఆ మొత్తం అంతను ఆ కోట్లు గిట్ల అంతను చారిటీ పెద్ద మహల్ ఒంగోలు కట్టేసి పిల్లలు వీఆర్ ది ఇయర్స్ మేమే ఇక్కడ కట్టించాం మీద వీలు టాఫ్ టు యువర్ అని ఇప్పుడు కేసెస్ మన బాగా ట్వెల్వ్ ఇయర్స్ దే స్టిల్ ఈటింగ్ అవునమ్మా తెలుసు మీరు ఇంకా పోరాడుతున్నారు అందుకని సో భగవంతుని నేనేమంటానంటే స్వామి వాళ్ళు తిన్నది చాలేదే ద లాట్ ఆఫ్ థింగ్స్ వీ హ్యావ్ టు డూ మా మనసులో ఉంది పెద్దవాళ్ళకి వెళ్ళిపోతున్నప్పుడు వాట్ ఎవర్ ఇట్ ఈస్ విత్ ఇన్ యోర్ కెపాసిటీ ఇట్ ఇస్ నాట్ ద టైమ్ కుబర్ వెంకటేశ్వర స్వామి నాకు సొంత దేకాలమీ అండ్ ఆడాళ్ళు అంటారు నాకు ఎప్పుడో ఒకసారి ఎందుకో చాలా బాధిసే వెంకటనారాయణ రోడ్లో వెంకటేశ్వర స్వామి కూడా అప్పుడు చాలా మీగర్గా ఉండేది జనం అట్లా ఇట్లా కొల్ కొల్లబడి ఉండేవాడు కదా పొల్లబడి ఉండేవాడు గారు ఎందుకో తెలుసు మా మదరు సాటర్డేస్ షీ యూస్ టు అబ్జర్వ్ మౌనం ఆ మౌనంలో కూడా క్రోధే ఎక్కువ వాడు వచ్చేసాడు కదా అందుకని దే ఆర్ నాట్ ఇంట్రెస్టెడ్ ఇన్ మీ ఆర్ మై సిస్టర్ అంటే ప్రాపర్టీస్ ఇవ్వాల్సి వస్తుంది కదా ప్రాపర్టీ ఎవరినైనా చేసుకుంటే ప్రాపర్టీ లేకుండా హౌ కెన్ యూ సెండ్ యువర్ డాటర్ ఈవెన్ అడుక్కునేవాడు బికాజ్ ఐ మై సెల్ఫ్ ఐ అఫోర్డ్ క్వైట్ అ లాట్ ఆఫ్ పీపుల్ మై మనీ అది కాకుండా సంపాదనతో మీరు కదమ్మా మడ్రాస్ అందరం ఒత్తుకుంటారు కాంచనా వీళ్ళు బీట వింటే నీకు పోలమ్మా ని చూడకూడదా ఏం లేదు నేను కావాలని ఏదో చేశానని చెప్పి సంథింగ్ ఐ సింప్లీ అవుట్ ఆఫ్ దట్ హౌస్ ఇన్ నైన్ నైన్ నైన్టీ సిక్స్ డిసెంబర్ నైన్టీ సిక్స్ నైన్ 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 శని అంకేం వస్తుంది నాకు ఇది ఎక్కడుంది శ్రీనగర్లో ఉండేది వదిలి వదిలేసి వచ్చేసారు పూర్తిగా ఐ జస్ట్ ఐ సార్ థ్యాంక్ యూ ఫర్ మెయింటైనింగ్ మీ ఐ కుడ్ డూ మై బెస్ట్ ఇప్పుడు వాళ్ళు తీసేసుకున్నారా మీరు తీసుకోవడం అంటే ఈశ్వర్పై వాడు ఉన్నాడు కదా వాడు వెంకటేశ్వర సైట్కి మా సిస్టర్కి ఆ అమ్మాయిది చిన్నప్ప మన ఇళ్ళల్లో మామూలుగానండి అవును ఈ ఇల్లు వాళ్ళది ఈ అమ్మాయి పాపడి ఈ బా గాడి అమ్మాయిడి ఈ చొక్కా అమ్మాయి ఇది ఇప్పుడు అంది అని జాట్ అవుట్ మన వాళ్ళు మాట్లాడుకుంటుంటారు అది రికార్డ్ అయింది ఆ సైటు ఇప్పుడు ఇచ్చిన సైటు మా సిస్టర్ రిటిడీకి ఇచ్చిన సైటు మా సిస్టర్కి ఎలాట్ చేసింది అది అందులో బ్రహ్మాండమైన ఇది హోటల్ గీట్లంతా అది ఎక్వైర్ చేసింది గవర్నమెంట్ ఎక్వైర్ చేసినప్పుడు మా సిస్టరు మా బ్రదర్లా ఐఏఎస్ ఆఫీసర్ కెపి పాండే గారిని ఆయన వెళ్ళిన తర్వాత యూ హెస్ నథింగ్ యూ హె నథింగ్ ఐ గాట్ హెల్ప్ ఫ్రమ్ ద పేరెంట్స్ అప్పుడు గవర్నమెంట్ సింపుల్ ఏబిట్ అయిట్ వాళ్ళు సో ఇట్ బికమ్స్ హర్స్ బేసికల్ ఇట్ ఇస్ హర్స్ అట్లాంటిది అడు లేదని నేను ఎవరు రెండే గ్రౌండ్స్ ఇస్తాను వెంకటేశ్వరకు రెండు గ్రౌండ్స్ ఇస్తాడు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అవ్వండి మోహన్ పడేసి ఎన్నాడు మాకు గుడి కట్టాలి అని తర్వాత ఓ దానిలో నేను ఇప్పుడు ఇప్పుడు రీసెంట్లీన్నావు ఒక రెండు గ్రౌండ్స్ ఈ సంవత్సరంలో ఓ రెండు గ్రౌండ్స్ ఈ రెండు గ్రౌండ్స్కి అని సిక్స్ అండ్ హాఫ్ గ్రౌండ్స్కి వన్ బై వన్ బై సో నీ ఒకేసారి డబ్బులు ఇచ్చేశారు వదిలితే చాలని ఆ తర్వాతే నాకు ఇటు ట్వంటీ టూ ఇయర్స్ ఫైటింగ్ అమ్మ కోట్లో ఆయన ఒక్కొక్క చోట అంటే ఈ ఇల్లు బేసికలీ వాళ్ళదండి ఈ ప్రాపర్టీ ఇప్పుడు ఎన్ని ఎన్ని సంవత్సరాలుగా కట్టుంటాను నేను ఫర్ దెమ్ ఫర్ లైఫ్ ఫర్ దేర్ ఎక్స్పెండిచర్ ఎందులో చాలా బాధపడ్డది పిసిపాడు అని మా తాతయ్య గారి వాళ్ళు పోయి ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఎవరు చేసుకోండి వెళ్ళిపో ఎట్లా వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపోతే నన్ను అక్కడ ఉండేస్తారనే గ్యారంటీ ఉందా మీ అలౌ మీ టు స్టే ది యూ ఫీల్ దట్ ది యూ ఆర్ ద క్రియేటర్ ఆఫ్ ది లైఫ్ ఆన్ ది ద పర్సన్ సోల్ వాట్ సెట్ ఆఫ్ థాట్స్ కెన్ యూ హ్యావ్ మేము మోర్ట్ ఆఫ్ వచ్చా ఎంటర్లీ డిఫరెంట్ ఫ్రమ్ ది నార్మల్ చిల్డ్రన్ అండి వి ఆర్ వెరీ ట్రెడిషనల్ బిఆర్ వెరీ వెరీ క్లోజీ విత్ ఫ్రెండ్ మోర్లీ ఫ్రెండ్లీ అండ్ మే నాట్ బాట్ హౌ బిగ్ రెచ్ యుర్ ది ఓన్లీ క్రైటేరియా ఒక మంచి కదా ఒక వంచన కదా ఒక ఒక విధమైన బిట్రేయల్ ఫ్రమ్ యువర్ ఓన్ లవ్డ్ వన్స్ అండ్ దట్ ఈస్ ద మోస్ట్ డిఫికల్ట్ థింగ్ టు డీ నో వాట్ ఐ హియర్ ఫ్రమ్ ది మెయిన్ మెయిన్ పర్సన్ ఇది పితృదోషం పితృదోషం అంటే మా పెద్దవాళ్ళలోంచో ఎవరో ఏదో చేసి ఉండాలి చిల్డ్రన్ వోంట్ సఫర్ దిస్ ఈస్ ద ట్రూ ఫ్యాక్ట్ అండి వెదర్ ది సైన్స్ ఆర్ ది ప్రజెంట్ పొజిషన్ యూ యాక్సెప్ట్ ఆర్ నాట్ దట్ ఇస్ ఇట్ ఇస్ శాపగ్రస్తం అంటే అంటే ది సోల్ నెవర్ బ్లెస్సెస్ యూ అంటే మేము కంఫర్టబుల్గా సంతోషంగా హాయిగా ఇవాళ బోన్ చేసాం ఇప్పుడు ఇప్పుడు మాట్లాడుతున్నా అంటే వాట్ యువర్ ఆస్కింగ్ మీ వితౌట్ ఎనీ హ్యాసల్స్ ఆ బిన్ ఫ్లో జస్ట్ గివింగ్ ఇన్ మై సెల్ఫ్ విథౌట్ హైడింగ్ ఎనీథింగ్ నార్మల్గా అట్లా చెప్పాల్సిన అవసరం లేదు ఎవ్రీథింగ్ ఈస్ ఓవర్ దర్ ఇస్ నథింగ్ మోర్ ఐ కెన్ సర్ కన్సీడ్ ఆర్ కీప్ సంథింగ్ విచ్ ఇస్ విచ్ నీ షుడ్ నాట్ బి సెడ్ బికాస్ టుడే యాజ్ ఆన్ డేజ్ మనకు దశరథ రాజు మహారాజుల దగ్గర నుంచి కూడా బిడ్డలు లేకపోతే ముగ్గురు అన్నారు నలుగురు అన్నారు కైకేయి కౌశల్య సుమిత్రను నలుగురు వాళ్ళకి నలుగురు పుట్టారు అక్కడికి వచ్చేటప్పుడు ఫైట్ రాలేదు దే నీడెడ్ ద చిల్డ్రన్ వాంటింగ్ ఫర్ చిల్డ్రన్ ఇప్పుడు ఒకళ్ళేం చేసుకున్నా మళ్ళీ మనకు సంప్రదాయంలో బిడ్డలు లేకపోతే రెండో రెండో మ్యారేజెస్ కూడా చేసిన ఉన్నాయి మా ఇళ్లలో కూడా జరిగింది మా నాన్నమ్మారు మా ఫాదరు వాజ్ ద సెకండ్ వైఫ్ ఆఫ్ మై గ్రాండ్ ఫాదర్ పురాణ నాగభూషణ్ గారు హీ వాజ్ ఎగ్జామినర్ ఫర్ లా ఆఫ్ టార్ట్స్ అండ్ హీ వాజ్ ఆఫ్ జెడ్ షిప్ హీ వాజ్ లివింగ్ ఇన్ మైలాపూర్ కోచ్లో వెళ్ళేవారు సో ఆన్ అ బిగ్ స్కేల్ ఆయనకి రాచకుండా వచ్చిన తర్వాత ఈ సెడ్ మా ఫాదర్ అమ్మ చాలా చిన్న ఏ జటా ఫోర్ ఫైవ్ అంటే ఒడుగు చేసేసుకొని వెళ్ళిపోదాం ఎక్కడి నుంచి అయితే హీస్ నో మోర్ బోర్డు ప్రాపర్టీ ఇస్తే దేర్ వాళ్ళ తాలూకు ఎవరో సరిగా చూసుకోలేదు అప్ప చెప్పిన తరు బిడ్డలదే అప్ప చెప్పిన తర్వాత పెద్దవాళ్ళు దే కేర్ నథింగ్ అండ్ అండ్ ఐ విడో ఉమెన్ ఆఫ్ అ మదర్ వాట్ క్యాన్ షూ డూ విత్ టూ డాటర్స్ ఇంకొక కారణం మాత్రం వాషింగ్టన్ వాషింగ్టన్లో మా నాన్నగారి సిస్టర్స్ డాటర్స్ కాకుండా ఇంకా బతికున్నావా ఉన్నావా అని అడుగుతూ ఉంటుంది అక్కడ నుంచి మా వదినే అంటే దిర్ ఇస్ నథింగ్ లే మా ఇద్దరికి కూడా వీఆర్ ఆల్మోస్ట్ ఆల్ ది వైరా గేమ్ టు ది ఎక్స్టెండెడ్ వీ లివ్ విత్ ఆల్ ఆఫ్ యూన్ ది బెస్ట్ ఆఫ్ ఆర్ వాట్ ఎవర్ పాతిక వేలు ముప్పై వేలు చీలు కొంటున్నా నేను వద్దు బేబీ కొనక ఐ నో ఇంట్రెస్ట్ నార్ మై బాడీకి వాంట్స్ టు క్యారీ నవ్ ఆథరిటీస్ అన్నీ వచ్చి కూచిపూడి నుంచి బాల బోల్టమ్ స్టూడెంట్స్ ఎవరినో అంతే ఏ కాల్ అని తీసుకొని వీఆర్ సో హ్యాపీ ఎందుకంటే ఇట్ ఇస్ ప్రజెంటెడ్ బిఫోర్ ఫర్ శ్రీ లలిత లలిత బాలే లలిత అమ్మవారి బ్యాలేకి డ్రెస్సులు పుట్టించుకుంటున్నారు అట్లీస్ట్ ఐఎమ్ ఏబుల్ టు ఫీల్ దట్ ఐఎమ్ ఏబుల్ టు డూ వన్ ఆఫ్ ది బెస్ట్ సర్వీసెస్ బై ఆఫరింగ్ ఐ డోంట్ ఫీల్ దమ్ మిస్సింగ్ ఎనీథింగ్ ఇట్ ఈవెన్ అమ్మవారి వచ్చి తీసుకొచ్చి ఇచ్చినాక వి ఓన్లీ వాంట్ హార్ట్ ఉండబట్టుకోలేక చెప్తున్నానమ్మా చాలా కష్టపడి మీరు నిలదొక్కుని ఏదో కటాక్షంతో మీరు మీ మీ ఎనర్జీని కానీ మీ పాజిటివ్ ఎనర్జీని ఆపట్లేదు కానీ అమ్మా ఇటువంటి కష్టం తోడు లేని జీవితం తోడు భగవంతుడు భగవంతుడు తోడు ఐ ఐ టెల్ స్వామి నన్ను హాస్పిటల్కి పంపిస్తాను ఎందుకంటే హాస్పిటల్కి వెళ్తే అడ్మిషన్ హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్తే వెనక్కి వస్తారని గ్యారెంటీ లేదు ఒకటి రెండోది అంటే ఎక్కడ లక్షలు ఎక్కడ లక్షలు కోట్లు తీసి కోట్లు ఉన్నవాళ్లే కోట్లు లేకుండా ఎక్కడున్నారో దే ఆర్ నాట్ ఫౌండ్ హిస్టరీలో కృష్ణరాజు గారి మన మైసూర్ మహారాజా అవునమ్మా ఆయన ఆయన చిన్నప్పుడు మేము పెద్ద నేను ఒడయారికి ఒడయారికి ముందర ఒడియారు కరెంట్ నుంచి ఒంగోలు నుంచి దాగోచారని ఆయన ఫ్రీ మెడిసిన్స్ చేస్తుంటే పురోహితులు పరిగెత్తి వచ్చి స్వామివారిది ప్లాట్నమ్ నెక్లెస్ ఇట్ హస్ గివెన్ వే అంటే మేము అట్లా చూస్తూ ఉండేవాళ్ళం ఏంటి ఇట్లా మాట్లాడేస్తున్నాడంటే ఎప్పుడు నాయన అంటే సాయంకాలం పోయిందంటే వారు ఇచ్చిందట వారు ఇచ్చింది అందుకని ఇట్లా పోయింది అంటే ఆయన లాంటి వాళ్ళు ఎట్లాంటి మహల్స్ అన్నీ హోటల్స్ అయిపోయినాయి కదా అదంతా వాస్తవం మన మన భారతీయ ధర్మంలో చెప్పిన వైరాగ్యం అన్ని కూడా వాస్తవం కానీ ఎక్కడో ధర్మం అంటూ ఒకటి ఉంటుంది కదమ్మా ధర్మం విఆర్ హ్యాపీ విత్ ది టేకింగ్ కేర్ నన్ను నాండాలు చేశారు నన్ను ఇది శ్రీమల్లి పుత్తూరులో బ్రాహ్మణుడు కేకేశాడు నన్ను అమ్మవారికి మల్లెపూల హారం కింద పుడితే ఏ ఇద్దరం అట్లా చూస్తున్నావు నీకు వాంగో పెరివి నీకు వాంగో అమ్మ కూ మళ్ళీ మళ్ళీ తీసేసి మా సిస్టర్ చూసి యార్కి ఉంగుదా మీకే ఇచ్చాడు ఆయన అమ్మ మీకు ఇస్తుంది వేసుకోండి దిస్ ఈస్ అ ఫ్యాక్ట్ సో దర్ ఇస్ నథింగ్ ఎల్స్ బియాడ్ దట్ వాట్ సి ప్రాబలీ వీడ్ హవ్ వ్యాట్ ఏ కపుల్ ఆఫ్ చిల్డ్రన్ ఫర్ హోమ్ అట్ దిస్ స్టేజ్ నవ్ యూ కాన్ పే ర్ ట్యాక్సెస్ ద ట్యాక్సెస్ హెవ్ వాంట ది స్కై స్క్రేపర్స్ అండ్ ఎవ్రీథింగ్ హెస్ గోన్ అప్ సో మచ్ పీపుల్ ఆర్ నాట్ ఏబుల్ టు అన్స్ వీ స్టిల్ అడ్ అడ్జస్ట్ టు సాంబార్ సాధన రసం సాధన దట్ ఈస్ ఎన్ఫ్ యూ యూ నోట్ హ్యావ్ పిజ్జాస్ అండ్ సమ్ పాస్టా సమ్ థింగ్స్ లైక్ టు ఫీల్ దట్ యుర్ బిగ్ నథింగ్ ఈస్ బిగ్ నిమ్స్ డోంట్ వర్క్ వాట్ ఈస్ బ్యూటీ ఆఫ్ హ్యావింగ్ సంథింగ్ ఎంబేడెడ్ విత్ గోల్డ్ ఇదంతా ఓకే అమ్మా మీ మనసు మీ మనసు మధ్యలో ఏమీ మీకు చెప్పలేదా నాకు ఫలానా జీవితం కావాలి ఐ వాంట్ అ లైఫ్ లైక్ దిస్ ఐ వాంట్ భగవాన్ ఐ వాంట్ గురు ఐ వాంట్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయే అది నోటితో చెప్పేది కాదమ్మా స్వామి యూ ఉంది హ్యావ్ టు నోన్లీ స్వామి ఇది కూడా మరి చూసుకుంటే కొత్తమీర కనపడిపోతే అమ్మ తిడుతుందని కొత్తమీరీ నీ ముఖం ఎక్కడో కారు కారేసుకుపోకు అమర్ తిడుతుందని నీ షూటింగ్ పెట్టిలా ఉంది చూసుకొని అత్తి అవన్నీ చేసేవారు స్వామి దీన్ని బతకనేరు దాన్ని బ్రతకనేరు హీ అమ్మవారు చూసుకుంటుంది చాలా బాగా చూసుకుంటుంది చూసుకోవడంలో ఒకవేళ ఇఫ్ ఐఎమ్ విక్టోరియస్ అమ్మ ఉంది నువ్వు ఉన్నానని చెప్పాలి బికాస్ వీఆర్ ఫైటింగ్ ఫర్ ధర్మ సత్య ధర్మ అడుగుతున్నానమ్మా ధర్మం వేరు కదమ్మా మనకి కావాలంటే మీరు తినే రసం సాధన సాంబార్ సాధనం ఓకే బట్ ధర్మం అంటే మరి ఎక్కడ ధర్మానికి ధర్మం వి నాట్ ఎనిబడి ఎల్స్ నీ కష్టాన్ని నువ్వు తింటున్నావు అందులో యూ హ్యావ్ ఓన్లీ హ్యాండ్ఫుల్ అండి ట్రైవ్ చేసినలో షూ యూ హ్యావ్ వెరీ వాళ్ళ కష్టం వాళ్ళు తింటూ భగవంతుడే మనకి దీనికి అంతకన్నా ఇంకో మార్గం లేదు ఒక పుండు పోవాలంటే ఎన్ని లక్షలు ఖర్చు పెడితే అదే నేను అంటాను ఆల్మోస్ట్ డెత్ వచ్చినప్పుడు శ్వాస ఇచ్చేది ఎవరు ఎక్కడ డాక్టర్ ఇస్తారా డాక్టర్స్ ఆల్సిస్తే వీ హ్యావ్ నోప్ నో ఓన్లీ హై డోర్ స్టేస్ డాక్టర్స్ ఓపెన్లీ డెట్ Today, doctors I have no time to say all that. You get in, go, get in, go. So, that's the life, that's the end of it.